ఆ రోజు ప్రసాద్ గారితో పాటు
ఇప్పుడు ఇక్కడ మూడు సిచ్యువేషన్స్ ఉన్నాయి. మూడు సిచ్యువేషన్స్ ఏంటంటే, ఒకటి బ్యారెన్, ఇంకొకటి కవర్ విత్ క్రాప్, ఏదో ఒకటి సాయిల్ని కవర్ చేసి ఉంచాం. ఒక దాంట్లో గడ్డి కానీ క్రాప్ కానీ కవర్ చేస్తూ దాంతోపాటు మల్చి పెట్టాం. సో ఈ మూడిటి యొక్క డిఫరెన్స్ ఏంటంటే, మీరు ఇక్కడ వాటర్ చూడాలి. వర్షం మనం ఇలా వచ్చినప్పుడు ఎంత ఎరోడ్ అవుతుంది సాయిల్ అన్నది. సో ఈ సాయిల్ ఎరోజన్ వల్ల మనకేంటి నష్టం అంటే, so we are talking from the first day, ఏమని, top soil is the nutrient soil. మనకి పోషకాలు అంది అన్నదంతా కూడా అంతా కూడా టాప్ వన్ ఫీట్ నుంచి అందుతాయి మ్యాక్సిమం. సో కింద ఉండవా అంటే ఉంటాయి, బట్ అవేంటంటే అన్అవైలబుల్ ఫామ్లో ఉంటాయి. కొద్ది పెద్ద పెద్ద చెట్లు వెళ్తాయి చూసారా, ఆ చెట్ల నుంచి వెలువడే సూక్ష్మజీవులు ఏవైతే యాక్టివేట్ చేస్తాయో అవి మాత్రమే చేయగలవు. సో టాప్లో ఉన్న humus soil, humus top soil plus humus ఉన్నది మాత్రం టాప్లోనే ఉంటుంది. అదంతా ఏమవుతుందంటే పూర్తి ఎరోడ్ అవుతుంది ఇలా ఉంటే. సి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీరు ఇప్పుడు కూడా చూడొచ్చు, ఇంకా కొద్దిగా సెటిల్ అయితే దీంట్లో సాయిల్ ఇక్కడ కలెక్ట్ అవుతుంది. ఓకే, అక్కడ కూడా కొద్ది వరకు కలెక్ట్ అవుతుంది. ఆ లాస్ట్ దాంట్లో మ్యాక్సిమం లేదు, వన్ ఆర్ టూ పర్సెంట్ ఏదో కింద చిన్న చిన్న పార్టికల్స్. అంటే మన సాయిల్ని ఎప్పుడూ కూడా కవర్ చేస్తే ఎటువంటి ఉపయోగం ఉంటుంది అన్నది మీరు అది ఒకవేళ మీకు పంటతో కాకపోయినా అట్లీస్ట్ గడ్డితో చేసినా కూడా తప్పులేదు, సాయిల్ అయితే కవర్ అయ్యి ఉండాలి. ఓకే, సో అది దానివల్ల వచ్చే ఇంపార్టెన్స్ ఏంటి, మల్చింగ్ వల్ల ఇంపార్టెన్స్ ఏంటి. సో మల్చింగ్కి వస్తే ఎన్ని రకాల మల్చింగ్లు ఉన్నాయంటే, ఒకటి ఇది పచ్చి ఏమంటారు వేర్లతోనే కప్పబడి ఉంచదగిన లైవ్ మల్చ్ లాగా కూడా ఉన్నాయి కొన్ని. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామిడి తోట, పెద్ద మామిడి తోట ఉంది, ఆ పాదులంతా కూడా మీరు ఆకుకూరలు లాంటివి వేశారనుకోండి, దాన్ని లైవ్ మల్చ్ అంటారు. ఆకుకూరలు కానీ హార్స్ గ్రామ్ కానీ పప్పు దినుసులు ఆ యొక్క పాదులు పెద్దగా అవుతాయి కదా, ఆ పాదంతా కూడా మీరు ఏంటంటే దానికి ఏం డైరెక్ట్ సన్లైట్ ఎక్స్పోజ్ కాకపోయినా పర్లేదు, కానీ ఆ ఏరియాని మనం కవర్ చేసిన దాన్ని లైవ్ మల్చ్ అంటాం. ఇదేంటంటే పెద్దగా చెట్లు అయినప్పుడు పెద్దగా యూజ్ ఉండదు, చిన్న చెట్లు ఉన్నప్పుడు ఇది యూజ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డ్రై మల్చ్, అంటే మన పంట వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ పంట వ్యర్థాలన్నిటి కూడా మళ్ళీ మనం పొలం మీద కప్పడానికి యూజ్ చేసుకుంటే మ్యాక్సిమం డైరెక్ట్ వాటర్ కానీ డైరెక్ట్ సన్లైట్ కానీ దాని మీద పడదు. ఇక్కడ ఇదంతా డైరెక్ట్ సన్లైట్ పడుతుంది. ఇక్కడ డైరెక్ట్ సన్లైట్ పడినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో ఉన్న వాటర్ ఎవాపరేట్ అవుతుంది. ఫస్ట్ థింగ్ వాటర్ ఎవాపరేట్ అయితే ఇక్కడ ఉన్న సూక్ష్మజీవులు ఏవైతే మైక్రోబ్స్ ఉన్నాయో అవి చనిపోతాయి. అవి చనిపోవడం వల్ల ఏమవుతుందంటే పార్టికల్ టు పార్టికల్ ఉన్న ఏదైతే కొహిషన్ అడిషన్ అన్న పదాలు వినింటారు, అంటే అతుక్కునే జిగురు ఉంటుంది. ఓకే, ఆ జిగురు అన్నది సాయిల్ టు సాయిల్ మధ్య ఉన్నది కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది అంటే ఇండివిజువల్ పార్టికల్స్ అవుతాయి, అంటే ఏ దానికి అది సపరేట్గా ఉంటాయి. అలా కాకుండా అయితే మామూలుగా అయితే బాండింగ్ ఉంటుంది, soil particle to soil particle bonding ఉంటుంది, ప్రాపర్ బాండింగ్ ఉంటుంది, ప్రాపర్ పొరాసిటీ ఉంటుంది, అంటే రంధ్రాలు కూడా ఉంటాయి. అప్పుడే మనకు వాటర్ ఇంకడం కానీ ఇంకోటి ఇంకోటి జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ బాండింగ్ అన్నది కాస్త టెంపరేచర్స్ వల్ల విడిపోతుంది. విడిపోయినప్పుడు ఇండివిజువల్గా ఉంటే ఒక్కసారి మనకి ఏదైనా టెంపరేచర్స్ కానీ ఇట్లా వాటర్ అదే మంచి వర్షం పడింది అనుకోండి, పడినప్పుడు ఏమైతే ఇండివిజువల్గా ఉంటే కొట్టుకొని వెళ్ళిపోతాయి. జనరల్గా మనమైనా అంతే కదా, వాగు వచ్చినప్పుడు పది మంది గట్టిగా పట్టుకుంటే ఏమవుతుంది, కొద్ది వరకు మనం తట్టుకొని అందరి చేతులు పట్టుకొని ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే ఇండివిజువల్గా నిలబడితే ఉంటాం ఆ వాగు కడ్డంగా, సేమ్ అది ఇక్కడ జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే సాయిల్ ఎక్స్పోజ్ అవడం వల్ల, టెంపరేచర్స్ పెరగడం వల్ల, ఎటువంటి మైక్రోబ్స్ లేకపోవడం వల్ల పార్టికల్స్ ఇండివిజువల్ అయిపోతాయి. అది జరుగుతుంది. ఇండివిజువల్ అవుతున్న ఒక్కసారి మంచి వర్షం పట్టింది అనుకోండి, టాప్ సాయిల్ అంతా కొట్టుకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇండివిజువల్ అయిపోయాయి. ఇండివిజువల్ అంటే నున్నగా ఉంటుంది, మొత్తం అంతా ఎక్స్పోజ్ అయింది, కొట్టేస్తుంది. కొట్టేసినప్పుడు ఏమవుతుంది అంటే టాప్ సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్, మైక్రోబ్స్ వాటెవర్ అంతా కూడా ఎరోడ్. మళ్ళీ మనం ఏం చేయాలంటే మళ్ళీ పంట పెట్టాలనుకుంటే మళ్ళీ రెడ్ వచ్చే మొదలెద్దని మీరు అన్నారు కదా, మళ్ళీ అట్లనే మళ్ళీ మనం ఫర్టిలైజర్స్, వర్మీ కంపోస్ట్లు, ఆ కంపోస్ట్ అని మళ్ళీ మొత్తం పెట్టాలి. పెడితే మీకు ఆల్రెడీ క్లాసెస్లో చెప్పింటారు, వర్మీ కంపోస్ట్ వన్ టన్ వేస్తే మనకి యాక్షన్లోకి వచ్చేది ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఫస్ట్ ఇయర్లో. అంటే అంతవరకు యాడ్ ఉంటుంది అన్న కాదు. బేసిక్గా ఏంటంటే అవైలబుల్ ఫామ్లోకి రావడానికే దానికి చాలా టైం పడుతుంది. సో రెడీ టు యూజ్ దాంట్లో ఫార్టీ పర్సెంట్ వస్తే సిక్స్టీ పర్సెంట్ మనకి నెక్స్ట్ ఇయర్కు నెక్స్ట్ సీజన్కి అట్లా ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఫార్టీ పర్సెంట్ వెళ్ళి వాడుకున్న తర్వాత సిక్స్టీ పర్సెంట్ ఈ సాయిల్లో ఉంటుంది. దాని ఏమవుతుంది, వర్షాలు పడ్డం వల్ల సిక్స్టీ పర్సెంట్ మళ్ళీ వెళ్ళిపోతుంది బయటికి. నువ్వు మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాలి, కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ మళ్ళీ పెరిగిద్ది. అలా కాకుండా ఇట్లా ఈ విధంగా క్రాప్ ఏదన్నా కానీ దాని మీద కవర్ అయి ఉంటే ఆ సిక్స్టీ పర్సెంట్ అలాగే ఉంటుంది, ఆ క్రాప్ యూస్ చేసుకుంటుంది బేసిక్గా. సో సాయిల్ కవర్ అవ్వడం వల్ల మనకి ఎటువంటి లాస్ లేదు, సాయిల్ ఎరోడ్ అవ్వదు, పంట కూడా ఆ మిగతా సిక్స్టీ పర్సెంట్ ఏదైతే అరవై మిగిలి ఉందో దాన్ని పట్టుకొని ఉంటుంది. నెక్స్ట్ ఇయర్కి మనం పెద్దగా క్రాప్ ఏదైతే మెయిన్ క్రాప్ పెడుతున్నామో దానికి అవైలబుల్ ఫామ్లోకి తీసుకొని వస్తుంది. సో దీంట్లో ఉన్న నష్టం ఇది, సూక్ష్మజీవులు పోతాయి, పార్టికల్స్ ఇండివిజువల్ అవుతాయి, పొరాసిటీ ఉండదు, మొత్తం సాయిల్ అంతా కొట్టుకెళ్ళిపోతుంది. సో ఇలా అవడం వల్ల ఇది ఉంది చూసారా, మనకు చాలా వరకు పొలాలలో ఇక్కడ కూడా ఫామ్ అయ్యాయి, మీరు చూసి ఉండొచ్చు. ఇలానే ఫామ్ అవుతుంది, ఓపెన్గా ఉంటాయి. ఇట్లనే గుంత ఏమన్నా దాంట్లో ఫామ్ అయిందా?
కొద్దిగా ఫామ్ అయినా తక్కువ ఉంటుంది, రైట్? ఎందుకు ఇక్కడ ఏమవుతుందంటే వేరు వ్యవస్థ ఉంది. ఒక వేరు వ్యవస్థ ఉంది అంటే మనం ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నాం, ఏ రకమైన చెట్టు ఉంటే దానికి సంబంధించిన మైక్రోబ్స్ యాక్టివేట్ అవుతాయి సాయిల్లో కదా. సో మైక్రోబ్స్ యాక్టివేట్ అయినప్పుడు ఏమవుతుందంటే సాయిల్ టు సాయిల్ పట్టుకుంటాయి. దానికి కావాల్సిన మైక్రోబ్స్ ఎందుకు ఉంటాయంటే పైన ఏదో వేరు వ్యవస్థకు సంబంధించిన చెట్టు ఉంది, ఆ చెట్టు నుంచి మనకి ఫార్టీ టు ఫార్టీ పర్సెంట్ కిందికి ఎక్సుడేట్స్ ద్వారా, అంటే దాని రూట్స్ ద్వారా, వేర్ల ద్వారా వదులుతుంది ఫుడ్. ఫుడ్ అంటే ఫుడ్ లాగాని కాదు, జనరల్గా ఎక్సుడేట్స్ వదులుతాయి. వదిలినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క మైక్రోబ్స్ అక్కడ ఉన్న వాటికి ఫుడ్ దొరుకుతుంది. నథింగ్ బట్ సుక్రోస్, ఇవి అంటాం కదా, షుగర్ పదార్థాలంతా కూడా వదులుతుంది. వదిలినప్పుడు సూక్ష్మజీవులు కావాల్సిన ఆహారం దొరుకుతుంది. అప్పుడు సూక్ష్మజీవులు ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే సాయిల్ బాండింగ్ కెపాసిటీ పెరుగుతుంది. సాయిల్ బాండింగ్ కెపాసిటీ not అంటే సూక్ష్మజీవులు అంటే ఇక్కడ ఫంగస్ వస్తుంది, యాక్టినోమైసిట్స్ వస్తాయి, బ్యాక్టీరియా వస్తుంది, అన్నీ ఉంటాయి. సో అట్లా ఏమవుతుందంటే దాని యొక్క పాపులేషన్ సాయిల్ బోయం కరెక్ట్గా ఉంటుంది కాబట్టి హోల్డింగ్ కెపాసిటీ బాగుంటుంది. మీకు ఎంత వర్షం పడినా కూడా మ్యాక్సిమం మినిమం ఎరోజన్ జరిగిద్ది. ఓకే, అది ఇక్కడ ఉన్నది. అట్లీస్ట్ మనము ఈ విధంగా పెట్టుకోవాలి. లేదు మనకు కొద్ది వరకు క్రాప్ రెసిడ్యూస్ కానీ పంట వ్యర్థాలు మన దగ్గర ఉన్నాయి, నియర్ బై ఉన్నాయి అనుకుంటే కనుక ఈ టైప్ ఆఫ్ అంటే సాయిల్ని కవర్ చేస్తున్నాం పంటతో, దాంతోపాటు మల్చింగ్ కూడా చేస్తున్నాం. సో మల్చింగ్ చేసినప్పుడు మీరు క్లియర్ అబ్జర్వేషన్ చూడొచ్చు, ఈ రెండింటితో పోలిస్తే ఎంత క్లియర్గా వాటర్ వస్తుంది అన్నది. అంటే ఇక్కడ మనకి సాయిల్ ఎరోడ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది మనకు క్లియర్ ఉంది, అంటే టాప్ సాయిల్ ఎరోడ్ అవ్వట్లేదు. మనం ఏదైతే అందించామో అదంతా అక్కడే ఉంది. మనం పైన నుంచి ఏదైతే ఉందో పట్టుకోవాల్సిందంతా పట్టుకునింది కదా. వాటర్ దానికి ఎంత కావాలో అంత పట్టుకుంది. ఫీల్డ్ కెపాసిటీ అంటాం. నా నా యొక్క కెపాసిటీ ఒక ప్లేట్ బిర్యానీ, నేను అది తీసుకున్నా, నాకు ఎంత ఎక్స్ట్రా పెట్టినా అది పక్కకు పంపించేస్తున్నా డైరెక్ట్గా. సో నాకు ప్రాబ్లం ఏం లేదు, ఎంత కావాలో అంత తీసుకుంటున్నా, మిగతాది పంపిస్తున్నా. నాదో ఉన్న ఎనర్జీని అయితే మళ్ళీ పక్కకు పంపించట్లే. అలానే ఇప్పుడు ఏమవుతుందంటే ఎటువంటి సాయిల్ మినిమం మినిమం కూడా కాదు, చాలా తక్కువ వాటర్ కలర్ చూస్తేనే మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఎటువంటి సాయిల్ ఎరోజన్ లేదు, ఎటువంటి న్యూట్రియంట్ లాస్ లేదు. సో అలాగే వాటర్ హోల్డింగ్ కెపాసిటీ కూడా ఎంత కావాలో అంత పట్టుకునింది. సో సేమ్ వాటికి ఫిల్ అయ్యేంత వరకు పెట్టాం, కానీ దానికి వాటర్ వచ్చిందా? ఈ రెండింటితో పోలిస్తే ఇది ఫుల్, అది ఆఫ్ వచ్చింది, కొద్ది వరకు పక్కకు పోయాయి, నేను కాదనలేదు కానీ బట్ ఈవెన్ దో ఏమవుతుందంటే దాని ఫీల్డ్ కెపాసిటీ పట్టు అంటే లెవెల్ అయిన తర్వాతనే వాటర్ వదులుతుంది. దానికి ఎంత కావాలో అంత తీసుకున్న తర్వాతనే వాటర్ బయటకు వస్తుంది. అది దీనికి ఉన్న నేచర్. సో ఇప్పుడు మన పంటలు కానీ మన పొలాలు కానీ ఎలా పెట్టుకోవాలి, మనము ఇలా పెట్టుకోవాలి. సో కంపల్సరీ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఏం మల్చింగ్ వాడాము ఏంటి అన్నదంటే ఇది పెట్టామా లేదు, ఈ చెత్త అంతా లాస్ట్ టైం గ్రౌండ్నట్ మా పొలాలలో అయిపోయినదంతా కూడా కట్ చేసి, అలాగే మా దగ్గర ఉన్న గడ్డి గడ్డి వాటిని బాగా చిక్ చేసి చాప్ చాప్తో ఇలా అంతా కూడా పరిచి పెట్టాం. ఓకే, ఇక్కడ సాయిల్ కలర్ చూడండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ దాంట్లో సాయిల్ కలర్ చూస్తే డైరెక్ట్ మీకు రెడ్గా కనపడుతుంది, అంతేనా? ఎలా ఉన్నా సాయిల్ అలా ఉంది.
రెండింటికి డిఫరెన్స్ ఉందా?
కొంచెం డార్క్.
ఇది రెండోది, ఇది ఉత్తలది. దీనికి దీనికి డిఫరెన్స్ ఏముంది?
ఇది డార్క్, ఇది కొంచెం బ్లాకిష్ ఉంది.
బ్లాకిష్.
కొద్దిగా డార్క్గా ఉంది, కొద్దిగా వేరు వ్యవస్థలు పీచు పీచులు కనపడుతున్నాయి. దీంట్లో కనపడుతున్నాయి ఏమన్నా?
లేదు.
ఏం లేదు దీంట్లో. దీంట్లో వరకు ఏంటంటే కొద్ది వరకు దీంట్లోంచి పైనుంచి పడిన ఆకులు కానీ అలమలు కానీ దీంతో పాటు ఉన్నాయి. కొద్ది వేరు వ్యవస్థ ఉంది. కొద్ది వేరు వ్యవస్థ ఉంది అన్నప్పుడు సాయిల్ చూడండి ఎంత క్లాడ్గా పట్టుకొని ఉంటుంది. ఇది మీరు ఎలా అంటే అలా ఇది ముద్ద అవుతుంది, ఇది ముద్ద ఈజీగా ఇడిపోతుంది. క్లియర్ డిఫరెన్స్, వేరు ఉంటే వేరు లేకపోతే. ఇది ఒకటి. ఓకే, ఈ లా
ఇంకా నల్లగా
నల్లగా వేరు.
హ్యూమస్ ఉందంటే దాని ఇండికేషన్ ఏంటి?
బ్లాక్. బ్లాక్.
బ్లాక్. సి ఇవన్నీ కూడా సేమ్ ఒకే రోజు పెట్టినవి ఇవంతా కూడా. ఓకే, ఎంత డిఫరెన్స్ ఉంది? ఇది ఫస్ట్ది. ఇది ఈ రెండింటికి చూసుకుంటే, ఒకవేళ ఈ రెండింటికి చూసుకున్నా దీంతో పోలిస్తే కూడా ఇదే
ఇంకొంచెం
హోల్డింగ్ ఉంది కానీ అది ఇది కొద్దిగా, బట్ ఇది ఎంత రిచ్గా కనపడుతుంది. ఇది ప్రాపర్ సాయిల్. సో ఇది క్లియర్ ఇండికేషన్. మనకి ఏం మిత్స్ ఉన్నాయంటే రైతుల దగ్గర కానీ ఇంకొకరు చాలామంది మనం అట్లీస్ట్ మూడు సంవత్సరం మూడు నెలలు కానీ మన పొలానికి రెస్ట్ ఇవ్వాలా. ఒక రెండు సీజన్స్ తీసుకుంటే ఖరీఫ్ సీజన్ కానీ రబీ సీజన్ తీసుకున్నాక సమ్మర్ని దానికి రెస్ట్లో పెట్టాలా. రెస్ట్లు అంటే ఎటువంటి పంటలు లేకుండా ఖాళీగా ఉంచితే నెక్స్ట్ మనం ఖరీఫ్కి వాడుకునే పంట బాగా వస్తుంది అన్నది అనుకుంటున్నారు చాలామంది అనుకుంటారు.
Ninety percent
ninety percent ఇదే జరుగుతుంది. రైతులైతే అందరూ ఇదే ఫాలో అవుతారు. పంటను ఎప్పుడు ఖాళీగా పెట్టుకుని ఉంటే దానికి రెస్ట్ ఇవ్వకపోతే వాళ్ళు ఇప్పుడు ఈ భాష కూడా మాట్లాడుతున్నారు, ఖాళీ లేకుంటే ఎలా ఇస్తుంది నెక్స్ట్ పంటకు అనేసి. సి ఖాళీ ఉంటే గిన్న దాని పరిస్థితి ఇలా ఉంటుంది. సి మనం సంవత్సరం అంతా ఇలా పెట్టాలనలేదు, ఒక్క నెల పూర్తిగా ఇలా పెట్టినా కూడా కండిషన్ మారిపోద్ది. ఎందుకంటే మనం పెట్టే నెలలు కూడా ఎటువంటివి పెడతాం? మార్చ్, ఏప్రిల్, మే,
ఎండాకాలం.
మంచి ఎండ.
మంచి ఎండలు ఉంటాయి. సో ఎంత ఎండ అంటే ఇంతవరకు కొద్దిగా వాటర్ హోల్డింగ్ కెపాసిటీ కానీ వాటర్ ఉన్నదంతా కూడా ఉన్నది, ఆ నెలకు కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూనే ఫస్ట్ మనం ఏం చెప్తున్నాము, మైక్రోబియల్ యాక్టివిటీ పోతుంది. నెక్స్ట్ మైక్రోబియల్ యాక్టివిటీ పోయిన తర్వాత ఎవాపరేషన్ అయిపోయిన తర్వాత, ఎవాపరేషన్ పోతేనే మైక్రోబ్స్ ఉండవు, బేసిక్గా వాటర్ లేదు కాబట్టి. దాని తర్వాత అది చచ్చిపోతుంది కొన్ని రోజులకి. అప్పుడు ఏమైతే పార్టికల్స్లో ఇండివిజువాలిటీ పెరుగుతుంది, soil to particle to particle individuality పెరిగిందా ఒక్కసారి మనకి ఏంటంటే దుక్కులు దున్నుకోవడానికి వర్షాలు పడతాయి కదా, మే నెలలో పడతాయి, తొలకరి చినుకులు పడతాయి కదా. పడినప్పుడు ఏమవుతుందంటే ఇది జరిగిద్ది. మా భూములు ఎంత ప్లెయిన్గా ఉన్నా కూడా ఇది జరిగిద్దండి. ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కింద లేయర్ అంతా కూడా కాంపాక్ట్ అవుతుంది. సో ఎటువంటి ఉపయోగం ఉండదు. నెక్స్ట్ మనం అనుకున్న మూడు నెలల రెస్ట్ అన్నది ఏం ఉపయోగం ఉండదు. కానీ మన బాడీకి మనం అనుకుంటుంటాం చూసారా, రెస్ట్ ఇస్తే అది మనకు వేరు, సాయిల్కి వేరు. సాయిల్కి రెస్ట్ ఇస్తే కనుక ఖరాబ్ అవుతుంది. సాయిల్ ఎప్పుడు ఫంక్షనల్లోనే ఉండాలి.
ఇది ఓకే. దీనికి డిఫరెన్స్ ఈ రెండింటికి ఫస్ట్ చూడండి. అంతా ఇదే చేయమని నేను అడగట్లేదు, ఇది చేయకుండా ఉంటే సరిపోద్ది. కొద్ది వరకు ఇది చేయండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంటను మనము కవర్ చేసి పెట్టుకునేలాగా ప్లాన్ ఉండాలి. క్రాప్ ప్లాన్ ఇది. ఊరికే చాలామంది ఏమంటారంటే మా ఊర్లో వర్షాలు పడవు అని అంటారు. వర్షాలు పడవు కరెక్టే, అందుకు నువ్వు వర్షాలు పడుతున్నప్పుడే డ్రై క్రాప్స్ ఏమున్నాయో ఇయర్ లాంగ్ మనకు వచ్చే క్రాప్స్ని మనం ఎంచుకోవాలి. ఇది ఓకే కదా? సో ఇది ఇంత క్లియర్ ఇండికేషన్ సాయిల్ రిచ్ అనడానికి ఇది. సో మీరు సాయిల్ని ఎంత కవర్ చేసి ఉంచితే అంత, ఇది ఇంత రిచ్ ఉందంటే కార్బన్ పర్సెంట్ పెరుగుతుంది. సో ఒకసారి ఎవరైనా కానీ కొత్తగా మీరు పొలాలు స్టార్ట్ చేస్తున్నాం, కొత్తగా తీసుకుంటున్నాం, దాంట్లో మా ప్లానింగ్ ఉందనుకుంటే ఫస్ట్ కార్బన్ని పెంచుకోండి. Organic carbon at least one percent వచ్చేలాగా మీరు చూసుకొని తర్వాత మీరు దిగితే మిగతాది పెట్టే పంటల్ని బట్టి వస్తుంది. ఫస్ట్లోనే ఏం లేదు మనకు, ఫస్ట్లో నుంచి మనం అంతా ఫీడింగ్ ఇచ్చుకుంటూ ఉంటే గిన సాయిల్ ఎప్పుడు కూడా ఫీడింగ్కి అలవాటు పడితే ఉపయోగం లేదు. సో మనం ఏంటంటే ఆల్రెడీ ఉన్న వాటిని ఎలా అవైలబుల్ ఫామ్లోకి తీసుకురావాలంటే ఓన్లీ ఒక ఆర్గానిక్ కార్బనే మనకి అన్నిటికీ ఇమ్యూనిటీ బూస్టర్ లాంటిది అవ్వచ్చు, న్యూట్రియంట్ అవైలబుల్ లా ఉంచేదాన్ని అవ్వచ్చు, దాంతోపాటు పిహెచ్.